కూడా బిల్ గేట్స్ మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. ఇప్పుడు you are promoting Andhra Pradesh కదా అన్నాడు ఆయన. ఒకప్పుడు హైదరాబాద్ని ఇచ్చేసావు, హైదరాబాద్ పేరు కూడా చెప్పాడు. అంటే నేను అన్నాను, ఎస్, హైదరాబాద్ అనేది ఉంది, తెలుగు జాతి అక్కడ ఉంటారు, అక్కడ ఉండే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. I'm promoting Andhra Pradesh because people elected me అని చెప్పా. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ నేను కొత్త బ్రాండ్ని ప్రమోట్ చేయాల్సి వస్తూ ఉంది. టోటల్గా డెమాలిష్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ని, డెస్ట్రాయ్ అయిన బ్రాండ్ని ఇప్పుడు మళ్ళీ ఇండియాలోనే కాకుండా ప్రపంచం మొత్తం కాదు, మేము ఉన్నాం, మీరు రండి, మేము అన్ని విధాలా సహకరిస్తాం అని చెప్పే పరిస్థితికి వచ్చింది. దాన్ని ఎడ్యుకేట్ చేయడానికి ఎన్ని ఫోరమ్స్ ఉంటే అన్ని ఫోరమ్స్ ఉపయోగించుకుంటున్నాను. ఈరోజు మీరు చూసినప్పుడు, నేను అక్కడికి వెళ్ళినప్పుడు ట్వంటీ సెవెన్ మీటింగ్స్ అయినాయి నాకు, వన్ టు వన్ మీటింగ్స్ ఇరవై ఏడు. ఇంకొక పక్కన నాలుగు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అయినాయి, మూడు కాంగ్రెస్ సెషన్స్ అయినాయి, ఒక U N Habitat Habit Habitat bilateral with United Nations Under Secretary ఒక మీటింగ్ అయింది. కాంగ్రెస్ సెషన్లో మూడు subject which are all very relevant. Energy transition, where public policy meets private goals ఒక సబ్జెక్ట్. ఇప్పుడంతా కూడా ప్రపంచం మొత్తం మీరు చూస్తే ఏఐ, గ్రీన్ ఎనర్జీ ప్రపంచం అంతా కూడా మారుమోగే పరిస్థితి ఉంది. రెండోది country strategic dialogues, chief ministers ముగ్గురం కలిసి ఇన్వెస్టర్ ఇన్వెస్టర్స్కి ఎడ్యుకేట్ చేయడం కోసం మహారాష్ట్ర, Telangana, ఆంధ్ర ముగ్గురు చీఫ్ మినిస్టర్స్ అడ్రస్ చేశాం కంట్రీ స్ట్రాటజిక్ డైలాగ్స్. మూడు human human machine collaboration, unlocking new opportunities in industry. ఒకప్పుడు IT గురించి మాట్లాడేవాళ్ళం, ఇప్పుడు ఆటోమేషన్, ఏఐ, డీప్ టెక్నాలజీ ఇవన్నీ మాట్లాడుతున్నాం. అందుకే human machine collaboration, unlocking new opportunities in industry ఆ సబ్జెక్ట్ని ఇది చేశాం. ఇంకొక పక్కన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్లో మీరు చూస్తే పాత్వే టు